Hi ma'am.
Hi రా.
మేడం, ఈ రోజు మన ప్రేక్షకుల కోసం మనం ఎలాంటి వీడియో చేసి చూపించబోతున్నాం, అది దేనికి యూజ్ అవబోతుంది?
ఓకే, ఈరోజు మనము ఒక క్రానిక్ స్కిన్ డిసీజ్ గురించి, దానికి సంబంధించిన ఎక్స్టర్నల్ అప్లికేషన్ ఆయిల్ని మనం ఈరోజు ప్రిపేర్ చేసి చూపిస్తున్నాము.
ఓకే. ఓకే.
అయితే ఆ డిసీజ్ ఏంటి అని మనం మాట్లాడుకుంటే సోరియాసిస్.
ఓ
సోరియాసిస్ అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. అంటే మన ఇమ్యూన్ సెల్స్ అనేవి రివర్స్ అయి మనపైనే ఫైట్ చేయడం. సో అవి అలా ఫైట్ చేస్తే ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మనల్ని కొట్టినప్పుడు మనకు గాయాలు తగులుతాయి కదా, అలానే మన ఇమ్యూన్ సెల్స్ కూడా రివర్స్ అయ్యి మన మీద ఫైట్ చేయడం వల్ల అవి మనకి స్కిన్ రూపంలో స్కిన్ ఇన్ఫెక్షన్ అనేది ఫామ్ అవుతుంది.
అవును. ఓకే.
అయితే ఈ సోరియాసిస్ అనేది చాలా మొండి జబ్బు. ఉన్న చర్మ వ్యాధులన్నిటిలో కల్లా కూడా సోరియాసిస్సే కొంచెం ఇబ్బంది పెట్టే స్కిన్ డిసీజ్.
ఓకే.
అయితే ఈ సోరియాసిస్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలామంది కొన్ని స్టెరాయిడ్ వాడిన వాళ్ళు ఉన్నారు, కొన్ని యాంటీబయాటిక్స్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది కొన్ని పంచకర్మ ట్రీట్మెంట్స్ తీసుకున్న క్లయింట్స్ని చూశాను. సో ఏది తీసుకున్నా కూడా న్యాచురల్గా డైట్ని కంట్రోల్ చేసుకోకుండా ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ అనేవి న్యాచురల్వి కాకుండా కెమికల్ బేస్డ్ క్రీమ్స్ కానీ కెమికల్ బేస్డ్ ఆయిల్స్ కానీ ఇవి వాడారనుకోండి, స్కిన్ మొత్తం డ్యామేజ్ అవుతుంది. అది మీకు జస్ట్ టెంపరీగా తగ్గినట్లే తగ్గుతుంది, మళ్ళీ అగైన్ రిపీట్ అవుతుంది.
ఓకే.
సో అయితే ఇటువంటి మొండి జబ్బు అయిన సోరియాసిస్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి మీకు ఇంట్లో ఉండే వాటితోటే ఒక మంచి ఎక్స్టర్నల్ అప్లికేషన్ సోరియాసిస్ ఆయిల్ని ఎలా చేసుకోవాలి ఏంటి అని మీకు ఈరోజు నేను చూపిస్తాను.
Okay okay madam.
So అయితే ఫస్ట్ వచ్చేసి మనం ఇందులో కోకోనట్ ఆయిల్ అంటే కొబ్బరి నూనె, అది కూడా మనము చక్కగా ఎటువంటి కెమికల్ లేకుండా అండ్ ఎటువంటి రిఫైన్డ్ లేకుండా నార్మల్గా కొబ్బరి కొబ్బరికాయలు ఉంటాయి కదా, చక్కగా కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ అంటారు. గానుగ దగ్గర నుంచి గానుగ దగ్గర నుంచి తెచ్చుకున్న కొబ్బరి నూనె.
Okay, గానుగ నూనె.
అండ్ సెకండ్ వన్ వచ్చేసి నీమ్ ఆయిల్ అంటే వేప నూనె. మనకి వేప చెట్టుకి సీడ్స్ ఉంటాయి కదా, చక్కగా ఆ సీడ్స్ని వాటితోటి ప్రెస్ చేయించేసి తెచ్చిన న్యాచురల్ వేప నూనె. అండ్ థర్డ్ వన్ వచ్చేసి నువ్వుల నూనె అంటే సిసమే ఆయిల్ అంటారు దీన్ని. మనకి ఇది కూడా కోల్డ్ ప్రెస్డ్వి. ఇవన్నీ కూడా అండి కోల్డ్ ప్రెస్డ్వి, బయట కెమికల్ బేస్డ్వి లేదు అంటే రిఫైన్డ్వి అయితే కాదు ఇవి. సో ఇది నువ్వుల నూనె.
అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి పసుపు, టర్మరిక్ పౌడర్. ఇది మనం కొంచెమే తీసుకుంటాము. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి కర్పూరం. అయితే పచ్చ కర్పూరం తీసుకోవాలా అండ్ నార్మల్ కర్పూరం తీసుకోవాలా అని నేను లాస్ట్ ఒక ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు చాలామంది కామెంట్స్ పెట్టున్నారు.
ఓకే.
దొరికిన వాళ్ళైతే పచ్చ కర్పూరం తీసుకోండి, అది అవైలబుల్ లేనప్పుడు నార్మల్ కర్పూరమైన మీరు తీసుకోవచ్చు.
ఓకే, సో ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాం మేడం.
ఓకే, అయితే ఈ ఆయిల్స్ని అసలు మనం ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పి ఈరోజు మీకు సోరియాసిస్ ఆయిల్ ప్రిపరేషన్ చూపిస్తాను.
Okay, షూర్.
ఫస్ట్ వన్ వచ్చేసి, ఎప్పుడైనా కూడా మనం ఏదైనా వాటర్లో ఏమైనా పౌడర్స్ అలాంటివి కలుపుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ ఆ పౌడర్ని లైక్ ఆయిల్స్లో కానీ లేదు అంటే వాటర్లో కానీ ఆ పౌడర్ డ్రై ఐటమ్ని మీరు ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. పసుపు మీకు ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా తీసుకోండి, అదే తక్కువగా ఉంటే తక్కువగా తీసుకోవచ్చు.
Okay.
నేనైతే ఫస్ట్ కొంచెమే తీసుకుంటున్నాను. కొంచెం పసుపు అండ్ నీమ్ ఆయిల్ అంటే వేప నూనె, ఇది ఒక table spoon, and coconut oil
కొబ్బరి నూనె.
కొబ్బరి నూనె ఇది ఒక టేబుల్ స్పూను, అండ్ నువ్వుల నూనె ఇది ఒక టేబుల్ స్పూను, అండ్ కర్పూరం ఉంది కదా, కర్పూరం పౌడర్ చేసి వేసుకోవాలి మనం. ఇందులో డైరెక్ట్గా ఇలా వేయకూడదు. ఒక కర్పూరం సరిపోతుంది ఇందులో. చిన్న కర్పూరం బిళ్ళ ఒకటి వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసుకుందాం. అయిపోయింది.
అయిపోయింది.
ఈ స్పూన్లో వేయలేదు. ఇది కర్పూరం మెత్తగా నూరుకున్న పౌడరు. చక్కగా దీన్ని మొత్తం కూడా మనము ఇలాగా ఇందులో కలిపేసేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసేసుకున్న తర్వాత కొంతమందికి ఎలా అంటే బాగా ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉన్న వాళ్ళు పసుపు వేసుకోండి. అంటే ఇన్ఫెక్షన్ మాకు మరీ అంతగా లేదు లేదు అంటే మాకు కొంచెం సోషల్ డిస్టర్బెన్స్ ఉంటుంది, అంటే మేము ఎక్కడికైనా వెళ్ళినా ఎవరైనా చూసినా అందులో మనం టర్మరిక్ పౌడర్ యాడ్ చేయడం వల్ల కొంచెం మనకి క్లాత్స్ కంటడం కానీ స్కిన్ టోన్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది, అంటే మన చర్మం యొక్క రంగు కొంచెం పసుపుగా కనపడుతుంది. సో అందుకని అది ఆప్షనల్, అంటే మీకు కావాలి అనుకుంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే అవసరం లేదు. నైట్ టైము బయటికి వెళ్ళకుండా మేము ఒక వన్ ఆర్ టూ అవర్స్ పెట్టుకొని వెంటనే స్నానం చేసేస్తాం, ఇంట్లోంచి బయటికి రాము, మా హోమ్లోకి కూడా ఎవరు రారు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవడం మంచిదని నా అడ్వైసు. సో అది ఇంకా పసుపు అనేది ఆప్షనల్ అని చెప్తున్నాను. సో ఇందులో మనం పసుపు కూడా యాడ్ చేయడం వల్ల మనకి ఎల్లో కలర్లో కనపడుతుంది. అది కనుక యాడ్ చేయకపోతే మనకి లైట్ ఎలా అంటే మనకి కొంచెం నీలి రంగులో ఒక రకంగా కనపడుతూ ఉంటుంది ఇది.
ఓకే.
ఇది ఇంకా దీన్ని ఏం లేదండి, ఈ ఆయిల్ని మీరు స్కిన్ పైన ఎక్కడైతే దురదలున్నా, పుండ్లున్నా, కొంతమందికి సోరియాసిస్ ఉన్న వాళ్ళకి చేప పొట్టు ఉంటుంది కదా, డాండ్రఫ్ లాగా ఇంక మొత్తం రాలి పడిపోతూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళు కూడా దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఎలా అంటే ఈ ఆయిల్ని చక్కగా బాడీకి మసాజ్ లాగా చేసేసుకొని ఒక two hours or one and half hour ఉంచేసుకొని స్నానం చేయాలి.
ఓకే.
అండ్ కొంతమంది అదే టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోకపోతే నార్మల్గా ఆయిల్ అప్లై చేసేసుకొని అలా వదిలేస్తే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్కి ఆయిల్ మన స్కిన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనకేమీ అంత ఆయిలీగా కనిపించదు స్కిన్.
ఓకే.
సో అప్పుడు మీరు స్నానం కూడా చేయాల్సిన అవసరం లేదు. లేదు అంటే కొంతమంది స్నానం చేసిన తర్వాత కూడా ఇలా అప్లై చేసేసుకొని మీ జాబ్స్ ఏవైతే ఉంటాయో మీ ఆఫీసెస్కి మీరు ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు.
ఓకే.
ఇలా అప్లై చేసుకొని మీరు ఇంకా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిన తరు వెళ్ళడం వల్ల ఏంటి అంటే మీరు ఎక్కడికైతే వెళ్తారో మీకు అక్కడ మీ స్కిన్ పైన ఈ ర్యాషెస్ ఉన్నట్టు ఈ పొట్టులాగా ఇదేమీ కనిపించకుండా స్కిన్ అనేది సాఫ్ట్గా నార్మల్ స్కిన్లానే కనిపిస్తుంది.
కనిపించుతుంది.
అండ్ సోరియాసిస్ ఉండి పొట్టు పొట్టుగా రాలిపోతూ దీన్ని గజ చర్మ కుష్ఠం అని కూడా అంటారు. అంటే మనకి ఆ పొట్టు అనేది లేయర్ లేయర్గా ఫామ్ అవుతుంది. అది ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క లేయరు ఇది అప్లై చేయడం వల్ల మొత్తం రాలిపోయి మన స్కిన్లో కలిసిపోతుంది.
ఓకే.
సో ఇదండి న్యాచురల్గా మన కిచెన్లో ఉండే వాటితోటి సోరియాసిస్ని సోరియాసిస్కి సంబంధించిన ఆయిల్ని మీరే ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకోండి. ఏమైనా హెల్త్ గురించి కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.
Okay madam. So చూసారు కదా, సోరియాసిస్ ఉన్న వాళ్ళు సో ఈ యొక్క ఆయిల్ని మన ఇంట్లో దొరికే వాటితోటి చాలా చక్కగా మంచిగా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా న్యాచురల్గా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. అండ్ ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తుండండి our channel. Thank you madam.